Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో బెస్ట్ సెల్లింగ్ వాహనాలకు బ్లాక్ థీమ్ ఎడిషన్స్ను ఆటోమొబైల్ సంస్థలు లాంచ్ చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ జాబితాలోకి Honda Elevate కూడా చేరింది. ఎలివేట్ ఎస్యూవీకి సంబంధించిన బ్లాక్ సిగ్నేచర్ బ్లాక్ ఎడిషన్స్ ని సంస్థ శుక్రవారం లాంచ్ చేసింది. సాధారణ ఎలివేట్ టాప్ ఎండ్ జెనెక్స్ ట్రిమ్ ఆధారంగా ఈ కొత్త వేరియంట్లు తయారయ్యాయి. వీటి ప్రారంభ ఎక్స్ షోరూం ధరలు వరుసగా నూట యాభై ఒకటి లక్షల నుంచి ఈ నూట అరవై తొంభై మూడు లక్షలు. ఈ వీడియోలో ఈ మోడల్స్ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Honda Elevate Black Edition. Signature Black Edition standard వేరియంట్లకు భిన్నంగా కాస్మెటిక్ అప్డేట్లతో వస్తాయి. అత్యంత గుర్తించదగిన మార్పు కొత్త all black exterior colour scheme. Elevate ఎస్యూవీలో black alloy wheels, nuts ముందు వెనుక స్కిడ్ ప్లేట్లు, డోర్ రూఫ్ రైల్స్ వంటి డిజైన్ అప్డేట్స్ ఉన్నాయి. ఎడిషన్ సిగ్నేచర్ బ్లాక్ ఎడిషన్ రెండు వెనుక లేదు లేదా ఆ ముందు భాగంలో లోగోను పొందుతాయి. కొత్త వేరియంట్ల ఇంటీరియర్ కూడా కొత్త ఆల్ బ్లాక్ థీమ్ను పొందుతోంది. బ్లాక్ ఎడిషన్ బ్యాడ్జింగ్ అనుబంధంగా నలుపు రంగు లెథరెట్ సీట్లు, వీలో చుట్టిన బ్లాక్ డోర్ ప్యాడ్లు, ఆర్మ్ రెస్ట్లు, ఆల్ బ్లాక్ డాష్ బోర్డ్ని కార ల తయారీ సంస్థ అందిస్తోంది. Signature Black Edition rhythm rhythmic seven colour ambient లైటింగ్ను కూడా పొందుతోంది. Honda Elevate S U V Black Edition ఇప్పటికే అందిస్తున్నవా ఈ కాకుండా అదనంగా ఏమీ పొందదు. ఇందులో పంటూంత ఫైన్ చేసే touch screen infotainment screen, seven inch semi digital drive display, wireless charger, sun roof తదితర ఫీచర్లుండనున్నాయి. ఆరు ఎయిర్ బ్యాగ్లతో పాటు A D S bag, A B S with E B D, E S C, hill hold assist తదితర సేఫ్టీ ఫీచర్లు ఇందులో ఉన్నాయి. బ్లాక్ ఎడిషన్ ఇంజిన్లోనూ ఏమీ మారలేదు. ఈ ఎస్యూవీలో ఫిఫ్టీన్ ఎల్ న్యాచురల్ ఆస్పిరేటెడ్ పెట్రోల్ ఇంజిన్ ఉంది. Black Edition, Signature Black Edition రెండు మాన్యువల్ సివిటి ట్రాన్స్మిషన్ వేరియంట్లను పొందుతారు. ఈ ఇంజిన్ గరిష్టంగా నూట ట్వంటీ బి గరిష్టంగా నూట twenty B H P power, one forty five N M గరిష్ట టార్క్ను జనరేట్ చేస్తుంది. మాన్యువల్ వేరియంట్ ధర పదిహేను పాయింట్ యాభై ఒకటి లక్షలు. సివిటీ వేరియంట్ ధర పదిహారు డెబ్బై మూడు లక్షలు. Signature Black Edition, manual C V T వర్షన్లలో black edition కంటే సుమారు రెండు వేల వంద ఖరీదైనది. ఇండియాలో హోండాకు ఉన్న ఏకైక ఎస్యూవీ ఈ Honda Elevate కొత్త ఎడిషన్తో సేల్స్ని పెంచుకోవచ్చని సంస్థ భావిస్తోంది. ఇదిలా ఉంటే పండగగల రోజుల్లో చాలామంది కొత్త వాహనాలు కొనేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వారిని దృష్టిలోనే ఉంచుకుని వివిధ కార్ల కంపెనీలు భారీ డిస్కౌంటును వినియోగదారులకు అందిస్తున్నాయి. సంస్థ మారుతి సుజుకి తమ ప్రొడక్ట్లపై ఈ పండుగ సీజన్లో పలు ఆఫర్లు ప్రకటించింది. ఎర్టిగా కొత్త జనరేషన్ డిజైన్, డిజైర్ కార్ల తప్ప మిగతా వాటికి ఈ ఆఫర్లు ప్రకటించింది. ఇందులో క్యాష్ డిస్కౌంట్లు, exchange bonus, scrappage benefit, special edition kits ఉన్నాయి. ఈ ఏడాది విడుదలైన మోడల్స్పై కూడా డిస్కౌంట్లు ఇస్తోంది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో రిలీజైన కార్లకు కూడా మంచి క్యాష్ డిస్కౌంట్ లభిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చి నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.